పొదుపు సంఘాల రుణాల మంజూరు విషయంలో గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులలో అధికార పార్టీ నాయకులు జోక్యం చేసుకోవద్దని కొడవలూరు దామోదర్ రెడ్డి అన్నారు. పేదల అభ్యున్నతికే ఆయా ప్రభుత్వాలు పథకాలను ప్రవేశపెట్టాయన్నారు. మండల పరిషత్ ఉపాధ్యక్షులు వివి రమణయ్య అధ్యక్షతన జరిగిన సమావేశంలో పలువురు ఎంపీటీసీలు, సర్పంచులు వివిధ శాఖలపై అభ్యంతరాలను వ్యక్తం చేశారు. ఎన్ఆర్జీఎస్ పనులలో సర్పంచులు గ్రామ సెక్రటరీ తీర్మానం లేకుండానే పనులు జరుగుతున్నాయన్నారు. ఈ సమావేశంలో ఎంపీడీఓ శ్రీనివాసులు, ఇన్ఛార్జ్ తహసీల్దార్ రఫీ, మండల పరిషత్ ఉపాధ్యక్షులు వెంకటరమణయ్య, నిర్మల, ఎంపీటీసీలు కృష్ణారెడ్డి, వాకాటి హేమలత, కరుణాకర్, గిరి, సర్పంచుల సంఘం అధ్యక్షుడు విజయభాస్కర్ రెడ్డి, సిద్ధారెడ్డి మధుసూదన్ రెడ్డి, వివిధ శాఖల సిబ్బంది, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
రెడ్డిగా నా ఉంటే మిస్ మ్యాచ్ కింద చూపించేస్తుంది. మాకు దయచేసి ఆ రాఘవ రెడ్డి, ఈ రాఘవు, నాకు ఏ పేరు కావాలా, ఆధార్లో ఉన్న రాఘవ్ కావాలా, నా అసలు పేరైన రాఘవరెడ్డి కావాలా అనేది ఒక నిమిషం సార్ చెప్తాను. మీరు చెప్పిన పాయింట్స్ అనేది చెప్తాను, తర్వాత మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది అలాంటివి రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది కరెక్షన్స్లో యాభై తొమ్మిదే తేలాయి. మిగతావి ఏంటంటే చాలామంది రైతులు మా మా తాతగారు ఎవరికో అమ్మేసి ఉంటారు, పొలం మీద నేనే ఉంటాను, పొలం మీద నేనే ఉంటాను, మీకు రాకపోయి ఉండొచ్చు మోస్ట్ ఆఫ్ the cases పొలం మీద నేనే ఉంటాను, ఆ అమ్మేసిన అందగా నేను కొను కొనుక్కొని ఉండొచ్చు, కానీ ఖాతాదారు పట్టాదారుగా ఆయనే వస్తున్నాడు, ఫీల్డ్ మీద నేనున్నాను. అలాంటి కేసులు మాకు రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిదిలో పద్నాలుగు వందలు వచ్చాయి. మేము ఆ లిస్ట్ అన్నీ ఇచ్చున్నాం.
సమస్య అనేది ఏర్పడడం జరుగుతుంది. దానికి సంబంధించిన అధికారులు కూడాను కొద్ది గొప్ప అక్కడ సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. సంతోషం సార్. ఉపాధి హామీ పథకం పైన సమీక్ష మనం చూస్తున్నాం. మహాత్మా గాంధీ గ్రామ స్థాయికి సంబంధించి ఒక ఎంప్లాయ్ అనేది ఒక కంపెనీలో మాత్రమే జరిపితేనే కాదు ఎంప్లాయ్మెంట్ అనేది ఇచ్చేది. మహాత్మా గాంధీ గారు పేదలు వేసవి కాలంలో ఎక్కడికో దూరంగా వెళ్ళి లేదా పైరు సరిగా పంట చేత రాకపోతే ఇతర రాష్ట్రాలకు వెళ్ళి పంచారికి ఆ పని ద్వారా వచ్చే రోజు వేతనం ఏదైతే ఉందో కనీసం రెండు వందలు రెండు వందల యాభై రూపాయల ద్వారానో ఎండాకాలంలో బయట వెళ్ళకుండా బతకాలి అనే ఉద్దేశంతో ఉపాధి కల్పించారు.
షెడ్స్ కూడా డెవలప్మెంట్ చేయవలసిందిగా కోరుతున్నాము. షెడ్స్ డెవలప్మెంట్ చేస్తే సేంద్రియ ఎరువు షెడ్స్లో సేంద్రియ ఎరువులు తయారయ్యే అవకాశం ఉంది. ఈ సేంద్రియ ఎరువులు రైతులకు అందజేస్తే ఆ విధంగా సహజమైన ఎరువు మనం రైతులకు అందజేసి సహజమైన మనకు ఆహార ఉత్పత్తులకు దోహదకారిగా ఏర్పడుతుంది. కాబట్టి సర్పంచులందరూ ఈ దిశలో అడుగులు వేయాల్సిందిగా కోరుతున్నాను. ఇంకోటి, మా ఎంపీడీఓ, పంచాయతీ సెక్రటరీ ఇంతమంది శానిటేషన్ కార్యక్రమంలో సర్పంచులు అందరూ పాల్గొన్నప్పటికీ కూడా మా మీద డౌట్తో గవర్నమెంట్ విజయ డైరెక్ట్గా విజయవాడ నుంచి డైరెక్ట్గా కొందరి విలేజెస్లో వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకోవడం, మీ విలేజ్లో ఎట్ట జరుగుతుంది sanitation, door to door garbage collection ఎట్ట జరుగుతుంది.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.